3నవంబర్ 2025 సోమవారం. తిరుపతి జిల్లా వార్తలు. వడమాలపేట మండలంలో అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్. తిరుపతి జిల్లా వడమాలపేట మండలం తిరుమణ్యం పంచాయతీ పరిధిలో ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో రాజులకండ్రిగ, టీఆర్ కండ్రిగ, ఏడబ్ల్యూ గ్రామాలలో సుమారు ₹16 లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు, అలాగే అదే గ్రామానికి చెందిన ఎం రామచంద్ర రాజు తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ₹10 లక్షల వ్యయంతో నిర్మించిన మూడు సీసీ రోడ్లను ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత ఒక సంవత్సర కాలంలో వడమాలపేట మండలంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాల కోసం ₹20 కోట్లు ఖర్చు పెట్టామని తెలిపారు. ప్రతి నెలా 1వ తేదీన అర్హులందరికీ పెన్షన్లు అందజేసే ఘనత కూటమి ప్రభుత్వానిదేనని ఆయన పేర్కొన్నారు. అలాగే, విద్యా వ్యవస్థను సమూలంగా మార్చి, నిరుద్యోగ ఉపాధ్యాయులకు అవకాశాలు కల్పించేందుకు మెగా డిఎస్సీ ద్వారా ఉద్యోగాలు కల్పిస్తున్నామని తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తూ, కులాల మధ్య చిచ్చుపెట్టి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న వైసిపి పార్టీ వేడుక చూస్తోందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే హెచ్చరించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తుఫాను ఆపానని చెప్పుకోవడం ఆయన మనస్తత్వ స్థాయిని చూపిస్తున్నదని విమర్శించారు. గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు నిర్మాణ దశలో ఉండగానే మేమే నిర్మించాం అని చెప్పుకోవడం ఊహా ప్రపంచంలో జీవించడమేనని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం చేసినది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. కానీ వైసీపీ పార్టీ చేసినది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని తట్టుకోలేక అవాస్తవ ప్రచారాలతో ప్రజలను తప్పుదారి పట్టిస్తోంది అని ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ అన్నారు.
20,000 రూపాయలు వాళ్ళకి వారి వారి అకౌంట్లో మూడు విడతలుగా వేస్తున్నాం. ఒక విడత ఆల్రెడీ పడిపోయింది కూడా, ఒక విడత వాళ్ళ అకౌంట్లో పడింది కూడా. ఖచ్చితంగా 3 సంవత్సరానికి 20,000 రూపాయలు సరైన వేస్తా ఉన్నాం. అలాగే విద్యార్థులకు కానీ, అలాగే మన ఎక్కడ మన భారతదేశ చరిత్రలో ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలే, 16,000 పైచీలకు డిఎస్సి ఇచ్చి కూడా నిరుద్యోగుల యువతకు కూడా మనం ఉపాధి కల్పించే పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎంతమంది ఎప్పుడూ లేదు 16,000 పైచీలుక డిఎస్సి ఇచ్చి ఉపాధ్యాయులని నెలకొల్పాలి. ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలి, భావితరాలని బాగా తీర్చిదిద్దాలి, మంచి పౌరులను తయారు చేసే ఉద్దేశంతో టీచర్లను అందరూ అందుబాటులో పెట్టాలి. ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్ అంటే బడుగు బలహీన వర్గాల పిల్లలే పోతున్నారు. వాళ్ళు కూడా మంచి చదువులు నేర్పించాలా, వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు చూపించాలని చెప్పి ఉద్దేశంతో అన్ని స్కూళ్ళలో కూడా ఖచ్చితంగా ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో 16,000 పై చీలుక ఉపాధ్యాయులు మనం ఈ సంవత్సరం తీసుకున్నాం. వాళ్ళు కూడా విధిలో చేరుతున్నారు.
అవన్నీ కూడా మన కోసం, మన భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం, ఆరాటం తప్పితే ఇంకేమీ కాదు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆదరించారు, నమ్మి ఓట్లేశారు. ఆయన కూడా బాబు గారు కానీ లోకేష్ గారు కానీ మీ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని చెప్పి రేయింబగళ్ళు కష్టపడుతూ ఒక పక్క సంక్షేమం చేస్తే, ఈ మధ్య చూసాం, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక బీహార్తో పోల్చేవాళ్ళు, లేకపోతే యూపీతో పోల్చేవాళ్ళు, ఇంకొంతమంది ఆఫ్ఘనిస్తాన్ అయిపోయారు అబ్బా మీరు అనేవాళ్ళు. అంటే చెప్పుకోవడానికి బాధ వచ్చేసేది, మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము అని బాధ వచ్చేసేది.
అంత హీనంగా ఉంటుంది. కరెక్ట్.
అలాంటిది ఇవాళ గూగుల్ గురించి మాట్లాడుతున్నాం, టీసీఎస్ గురించి మాట్లాడుతున్నాం, కాగ్నిజెంట్ గురించి మాట్లాడుతున్నాం. భారతదేశంలో బెంగళూరు గురించి ఎవరు మాట్లాడలే, వైజాగ్ అంటున్నారు, అమరావతి అంటున్నారు, తిరుపతి అంటున్నారు. అంటే కేవలం దీనికంతా కూడా ఒకే ఒక సృష్టికర్త, రూపకర్త, ఎక్స్పీరియన్స్డ్ మ్యాను చంద్రబాబు గారు, లోకేష్ గారు సారథ్యంలో ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ వైసీపీ వాళ్ళ ఎంతసేపు అన్నా కులాల మధ్య చిచ్చు పెడదాం అనే ధోరణి తప్పితే ఒక్కటన్నా పనికొచ్చే పని చేయట్లే. వాళ్ళు ఈ కులం వాళ్ళు ఆ కులం అన్నారు, ఆ కులం వాళ్ళు ఈ కులం అన్నారు, ఇదే పని. ఇంకా కులాలు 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 అంటే లేని విషయాలు కూడా కల్పించి పెట్టి వాళ్ళలో కూడా భావోద్వేగాలు రెచ్చగొట్టి ఒకళ్ళు మీ ఒకళ్ళు శత్రువుల కింద తయారు చేసి వాళ్ళు మీరు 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 కొట్టుకొని చావండి, మేము బాగుంటామనే ధోరణికి వచ్చేసారు వాళ్ళు. మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అందరూ కూడా మంచివాళ్ళే ఇక్కడ. వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలకు కానీ అసత్య ప్రచారాలు కానీ మీరు తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఇవాళ వచ్చింది. నేను ఇంతకుముందు ఎప్పుడు చెప్తాను అనుకోవాలి ఈ మాట, కానీ ఇవాళ ఉన్న వాళ్ళ చేసే చేష్టలు కానీ వాళ్ళు చేసే పరాకాష్ఠ చేరిపోయినాయి. ఆయనంట ఆంధ్రప్రదేశ్కి వచ్చి వరదంతా పంపించేశారంట, తుఫాను పంపించేశారు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు ఇంకా ఆ మనిషి గురించి. ఒక మనిషి వచ్చి తుఫాన్ ఆపాడంటే నేను చెప్పాలి ఇంకా ఇంకేం చెప్తాం ఆయన గురించి, ఆయన మనస్తత్వం గురించి?
మీనింగ్లెస్.
ఆయనకి ఇంకా పిచ్చి పెరిగిపోయిందని చెప్పాలా లేకపోతే ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే ఆయన కూడా ఒక గౌరవమైన పదవి చేశాడు కాబట్టి అంటే పొరపాటు అవుతున్న ఉద్దేశంతో మాట్లాడలేకపోతున్నాం. కానీ ఒక మనిషి వచ్చి తుఫాన్ ఆపాడు, భూకంపాలు ఆపాడు అంటే ఏం చెప్తాం మనం? ఇంకా ఏం చెప్తాం? ఆయన సరే ఆపావు సరే, ప్రతి ఒక్క ఆంధ్రుడికి ఒక 10 కోట్లు ఇచ్చేయి, 10 కోట్లు ఇచ్చేయి, నువ్వు ఆపావు కదా, తుఫాన్ ఆపావు కదా, మేము నమ్ముతాం 10 కోట్లు. ఇదిగో ఆ బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ పేరు మీద 10 కోట్లు వేసేయండి, నమ్ముతాం.
ఏడున్నారు?
ఈ చేసి పనికొచ్చే పనులు చేసి అది ఆయన 10 కోట్లు తీసుకుంటాడు కానీ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా
మురళి మురళి.
మీరు ఖచ్చితంగా మనం కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చేసే అసత్య ప్రచారాలకు కానీ కళ్ళబొల్లి మాటలకు కానీ, అంటే మనం చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ, వాళ్ళు చేసింది తక్కువ, చేసే ఆర్భాటాలు ఎక్కువ. అది మటుకు మనం కొద్దిగా ఎప్పుడు కూడా గమనించాలి. మనం కూడా ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లాల్సి ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, అంటే వీళ్ళ పిచ్చి పరాకాష్ట చేరిందని చెప్పడానికి ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 17 మెడికల్ కాలేజీలు కట్టుకోవాలని చెప్పేసి మనకి పర్మిషన్ ఇచ్చింది. అయితే ఆయన ఉండంగానే ఆయనకి అది కూడా 3 సంవత్సరాల కాలం చేసేసినాడు. దానికి ఒక కాలేజీ కూడా కట్టకుండా అన్నీ కూడా పునాదుల్లాగా ఒక 3-4 కాలేజీలు పునాదులు కట్టేసి వదిలేసినాడు. మిగతా ఎక్కడ కూడా మట్టి, ఇప్పటిక్కడ మట్టి కూడా ఎత్తిన పాకాలు లేవు. ఇవాళ వచ్చి అంటాడు ఆడ కాలేజీ ఉందంటాడు, వెనకాల ఆయనే పోయాడు. ఏమున్నాయి వెనకాల? ఏమున్నాయి వెనకాల? వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆయన మాట్లాడిన వీడియోలో పోయి చూడండి. వెనకాల ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ ఉన్నాయి, పునాదులు ఉన్నాయి. పునాదుల్లో మెడికల్ కాలేజ్ పెట్టగలుగుతామా? మెడికల్ ఇది మన హాస్పిటల్ పెట్టగలుగుతామా? పునాదుల్లో పెట్టగలుగుతామా? మనం పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాం పునాదుల్లో పోయి. అది ఆయన అంటే ప్రైవేటు వాళ్ళు కట్టకూడదు, ఆయన మనల్ని కట్టనివ్వరు. అంటే ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి, ఎందుకంటే గవర్నమెంట్ కాలేజీలు కడుతుంటే ఏ రోజు అడ్డం కాదు. మీరు 50 కాలేజీలు కడతారా, 70 కాలేజీలు కడతారా, మీ ఇష్టం. మనకి ఆ స్తోమత, మన ఆర్థిక స్తోమత మన స్టేట్ కానీ ఉంటే ఖచ్చితంగా ఏ రోజన్నా కట్టుకోవచ్చు. కానీ అట్లని చెప్పేసి ఇవాళ డాక్టర్లు అయ్యే వాళ్ళని ఆపాల్సిన అవసరం లే. ఆ సీట్లు క్రియేట్ అయితే ఆంధ్రప్రదేశ్లో అంతమంది డాక్టర్లు తయారవుతారు. అంటే 17 కాలేజీలు అంటే 1700, అంటే ఒక 100 అంటే 1700 అదనపు డాక్టర్లు ప్రతి సంవత్సరం మనకి వస్తూ ఉంటారు. దాన్ని ఎందుకు ఆపాలి? మనకు డబ్బున్నప్పుడు మళ్ళా కడదాం, మళ్ళా మళ్ళా కడదాం. ఇలాంటి ఆలోచనలే ఎంతసేపు అయినా కూడా ప్రజల్ని ఏదో విధంగా వక్రించి చెప్పాలి, ఏదో ఒక విధంగా అసత్య ప్రచారం చేయాలి, ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలి, ఏదో విధంగా వచ్చి వాళ్ళు దించేయాలనే ఉద్దేశం ఉంది. ఖచ్చితంగా అది మంచి పద్ధతి కాదు. ఏదైనా అపోజిషన్ ఉంటే కన్స్ట్రక్టివ్ అపోజిషన్ చేయాలి. ఎందుకంటే ప్రజలు గ్రహించే చెప్పారు, నువ్వు అపోజిషన్ కూడా పనికిరావు, దానికి 11 సీట్లు ఇస్తామని చెప్పి. అది ఇంకా గ్రహించలే ఆయన. ఖచ్చితంగా మీరంతా కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నగిరి అనేవాళ్ళు చాలా చైతన్యమైన మనుషులు, ఇక్కడ అందరు కూడా బాగా తెలివితేటలు ఎక్కువ రాజకీయంగా. మీరు కూడా ఖచ్చితంగా గమనించి ఇలాంటి వింత పోకడల్ని, అసత్య ప్రచారాన్ని తిప్పి కొడతారని చెప్పి ఆశిస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని సాకారం చేసి ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మన ఎమ్మెల్సీ రాజు గారికి, ఆయన ప్రియ శ్రీమణి గారికి మన అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు.